వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలనే కోరిక చాలా బలంగా ఉన్నది. ప్రత్యేకించి కాంగ్రెస్ సేనల్లో చాలా బలీయమైన కోరిక ఉంది. ఇకపోతే అనుభవ విషయానికి వస్తే మనందరికీ తెలుసు, దేశంలోనూ రాష్ట్రంలోనూ శ్రీమతి ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు రాజీవ్ గాంధీ గారిని భారత ప్రధాని చేశారు. ఫ్రెష్గా రాజకీయాల్లోకి వచ్చి కూడా ఈ రాష్ట్రంలో శ్రీ ముఖ్యమంత్రి గారు గా నందమూరి తారక రామారావు అయ్యాడు. ఇట్లా మనం దేశం అంతా పరిశీలించి చూస్తే అప్పుడే పార్టీ పెట్టి అప్పుడే రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. జగన్ గారికి ప్రత్యేకించి ఏంటంటే ఆ కుటుంబంలోనే ప్రజా సంబంధాలు వారి తాతగారు రాజారెడ్డి గారు, వైఎస్ ఆర్ గారు, జగన్ గారు ఉన్నారు. దాదాపు గత పది పదిహేను ఏళ్లతో ప్రజానీకంతో సంబంధాలు కలిగి ఉండి ప్రస్తుతం కడప ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరొక అంశాన్ని మనం ఎప్పుడైనా రాజకీయాల్లో గమనించాల్సింది ఏంటంటే పదవులు చాలా మందికి రావచ్చు, రాకపోవచ్చు, పోవచ్చు. రాజకీయాల్లో అత్యున్నతమైనది ప్రజా విశ్వాసాన్ని చూరగొంటుంది. ఇవాళ ఒక నిజం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా వైఎస్ఆర్ కుటుంబం అంటే విపరీతమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి ఉన్నారు. ఆ నమ్మకానికి ప్రతిరూపమైనటువంటి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి జగన్మోహన్ రావు గారు అయితే ఆ నమ్మకం చిరస్థాయిగా మిగిలిపోవడానికి అవకాశం ఉంటుంది. మరొక అంశం నేను పరిశీలించేది, కాంగ్రెస్ అన్ని జిల్లాల్లోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ అంతా ఐక్యంగా ఏకోన్ముఖంగా ఉంటుంది. వీరు కాకుండా ఈ రాష్ట్రంలో చాలా మంది ప్రముఖులు, అనుభవజ్ఞులు, ముప్పై నలభై ఏళ్ల రాజకీయ జీవితం, ప్రజా ప్రతినిధిగా ఉన్న అనుభవాలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ గమనించాల్సింది ప్రజా విశ్వాసమే గీటురాయిగా తీసుకోవాలి. సీఎం పదవిని నిర్వహించడం పెద్ద కష్టమైనదేమీ కాదు అని నేను భావిస్తున్నాను. ఆయనకు ప్రజా సంబంధాలతో పాటు చాలా మంది ప్రముఖులు, సీనియర్ నాయకులు ఆయనకు అండగా ఉన్నారు. వారందరి సహాయ సహకారాలతోని ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నాను.
ఇప్పుడు సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నమాట నిజమే. అయితే సీనియర్ నాయకులు ఎవరు బహిరంగంగా చెప్పనప్పటికీ వాళ్ళందరిలో కూడా సీఎం కావాలని ఆశ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ లో. ఇప్పుడు వాళ్ళని తట్టుకొని వాళ్ళ కోరికలను కాదని ఆ, అధిష్టానం జగన్ పేరు ప్రకటించే అవకాశం ఉందా? వీళ్ళందరినీ పక్కన పెట్టుకుని జగన్ తన సీఎం పదవిని సక్సెస్ కాగలడని మీరు అనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారు?
తప్పకుండా అధిష్టానం మరి రాజశేఖర రెడ్డి గారు మరి రాష్ట్రంలో చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఆనాడు రెండు వేల నాలుగులో ఉచిత విద్యుత్ మొదలు మరి మొన్న అభయాసము, మొన్న జరిగిన రచ్చబండ కార్యక్రమం వరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. దాంతో రాజశేఖర రెడ్డి గారి మీద ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క తొమ్మిది కోట్ల ఆంధ్రులకి మరి అచంచలమైన ప్రగాఢ నమ్మకం ఉంది ఆయన మీద. దాంతోపాటు సీనియర్స్ ఉన్నారు, ఈ రోజు చెప్తున్నారు సీనియర్స్ కూడా. కానీ సీనియర్స్ కానీ ఎవరైనా కానీ ఈరోజు ప్రజాభిష్టమే, ప్రజల యొక్క అభిష్టం మేరకు ఎలక్షన్స్ లో కూడా ప్రజలు ఎక్కువ ఎవరికి అధికారం ఎక్కువ ఓట్లేసి ఎవరిని అధికారంలో చేపడితే వారికే మరి ఈరోజు ప్రభుత్వం చేపడుతుంది, అధికారంలో ఉంటుంది. అలాంటి ప్రజాభిష్టం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ప్రతి ఒక్క గుండెల్లో ప్రతి ఒక్క మనిషిలో కూడా ఎవరు చూసినా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చాలంటే మరి కాంగ్రెస్ పార్టీ ఒక ఒకే ఏకతాటి మీద గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే నడిపించాడో మరి ఈ పార్టీని మళ్ళీ అదే విధంగా నడిపించాలంటే ఒక జగన్ అయితేనే జగన్కే సాధ్యము. మరి కాంగ్రెస్ పార్టీ అవిచ్ఛిన్నం కాకుండా ఉండాలంటే, ఈ కార్యక్రమాలన్నీ సజావుగా సాగాలంటే మరి జగన్ అయితేనే సాధ్యం అనేది ప్రజల యొక్క ఆకాంక్ష. ఎప్పుడైనా మనం ప్రజాస్వామ్యంలో తీసుకునేది ప్రజల యొక్క మద్దతు. ప్రజల మద్దతు ఈ రోజు జగన్ గారికి సంపూర్తి సంపూర్ణంగా ఉంది. మరి వేరే సీనియర్స్ అయినా ఎవరైనా కానీ రేపు వేరే వారి పేరు చెప్తే ప్రజలు సహించే పరిస్థితిలో ఈ రోజు లేరు. మనం చూస్తుంటే బాహాటంగా మనకి ఈ పబ్లిక్ లో ఈ రోజు కనపడుతుంది. తప్పకుండా సీనియర్స్ కూడా వారి యొక్క సలహాలతోటి మరి జగన్ గారు కూడా వారి రాజకీయ కుటుంబం, వారి తాతగారి నుంచి కూడా ఎంతో అనుభవం ఉంది. వారి అనుభవంతో వారు కూడా మొన్న ఎలక్షన్స్ లో విస్తృతంగా పర్యటించి ఎన్నో సామాజిక సేవ సేవలతోటి మరి ముందున్నారు వారు. అలాంటి ఎక్స్పీరియన్స్ తోటి వారు కూడా సీనియర్స్ అందరినీ కలుపుకొని తప్పకుండా మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
జగన్ వల్ల మాత్రమే ఆ కాబోయే ముఖ్యమంత్రి పదవి నిర్వహించడం సాధ్యమని, ఖమ్మం జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్ కి విపరీతంగా మద్దతు వస్తుందని, ఎంతమంది సీనియర్లు ఒకవేళ అభ్యంతరపడ్డప్పటికీ అధిష్టానం కూడా జగన్ ని కాక మరొకళ్లను ప్రకటించే అవకాశం లేదని, ఆ జగనే సీఎం అవుతాడనే ఆశాభావాన్ని ఇక్కడ ఉన్న నాయకులందరూ వ్యక్తం చేస్తున్నారు. Over to Hyderabad studio.
Thank you Praseed. ఇంకా విశాఖ ప్రజలు ఎవరిని సీఎంగా కోరుకుంటున్నారో తెలుసుకునే ముందు ఇప్పుడు చిన్న బ్రేక్ తీసుకుందాం.